గత కొంతకాలంగా అల్లు ఫ్యామిలీ, మెగా ఫ్యామిలీ మధ్య విభేదాలు వచ్చాయన్న సంగతి తెలిసిందే. ఎలక్షన్స్ అప్పుడు పవన్ కళ్యాణ్ గారికి కాకుండా ఇతర పార్టీలో ఉన్న తన ఫ్రెండ్ కోసం బన్నీ ప్రచారానికి వెళ్లడంతో ఈ గొడవ మొదలైంది. ఈ విషయాన్ని నాగబాబు గారు సోషల్ మీడియా వేదికగా స్పందించగా బన్నీ మాత్రం ఈ ఇష్యూపై సైలెంట్గా ఉన్నారు. ఈ ఇన్సిడెంట్ తర్వాత వెంటనే సాయిధరమ్ తేజ్ అల్లు అర్జున్ని తన ఇన్స్టాగ్రామ్లో అన్ఫాలో చేయడం అప్పట్లో సంచలనంగా మారింది. ఎప్పుడూ కలిసి సెలబ్రేట్ చేసుకునే సంక్రాంతి వేడుకని కూడా ఎవరికి వారు విడివిడిగా ఈ సంవత్సరం సెలబ్రేట్ చేసుకోవడం, వీరి మధ్య గొడవలు నిజమే ఉన్నాయని క్లారిటీ బయట ఉన్న అందరికీ వచ్చేసింది. అయితే ఇప్పుడు మరో మెగా హీరో కూడా అల్లు అర్జున్ని ఇన్స్టాగ్రామ్లో అన్ఫాలో చేయడం సెన్సేషన్గా మారింది. ఇంతకీ ఆ హీరో ఎవరో తెలుసా? Mega power star Ram Charan. ఎప్పుడూ కలిసి ఒకరినొకరు సపోర్ట్ చేసుకునేవారు వీరు. ఇప్పుడు సడన్ గా రామ్ చరణ్ ఇలా అన్ఫాలో ఎందుకు చేశారు, ఏం జరిగిందనే చర్చ ఇప్పుడు మొదలైంది. ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో పెద్ద చర్చకే దారితీస్తుందని చెప్పాలి.